Is, I think, gives an answer.
Yes. మీరు అంటే మీరు దాని గురించి ఏదో మీకు పల్లెల్లో పెట్టి ఎవరో తీసుకొచ్చి ఇవ్వలేదు.
ఇవ్వరు, ఎవ్వరికీ ఇవ్వరండి,
మీరు కష్టపడ్డారు, వదులుకున్నారు, మళ్ళీ దానికి వేరేగా ఇంకో స్టాండ్స్ తీసుకున్నారు, దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఒకవేళ ఎవరైనా మీ గురించి నెగిటివ్గా అన్నా రాంగ్గా మాట్లాడినా కూడా మీరు దాన్ని కన్సిడర్ చేయలేదు. మిమ్మల్ని మీరే కన్సిడర్ చేసుకున్నారు, మీ స్లాటు, మీ క్యారెక్టర్స్ వాటిని.
అంతే.
కానీ ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మాట్లాడితే మీకు రావాల్సి ఇప్పుడు మంచి బ్రహ్మాండమైన క్యారెక్టర్లు మీరు చేయగలిగే కెపాసిటీ మీకుంది. అంటే ఒక శారద గారు లాంటి క్యారెక్టర్లు చేయడానికి, సీరియస్ క్యారెక్టర్లు చేయడానికి, ఏదైనా చేసేంత పొటెన్షియల్ మీకుంది. దానికి తగ్గ క్యారెక్టర్లు వస్తున్నాయని అనుకుంటున్నారండి?
అందుకే అదే చెప్తున్నాను కదా, ట్రాన్సిషన్ మెల్లగా అవుతుంది. ఇప్పుడు నేను పూరి గారి సినిమా ఒకటి చేశాను, పూరి జగన్నాథ్ గారిది. ఇప్పుడు దాకా నన్ను చూడని ఒక క్యారెక్టర్ అది, ఎవ్వరూ మీరు ఇప్పటి వరకు ఊహించని ఒక క్యారెక్టర్ చేశాను. శ్రీను వైట్ల గారిది ఒకటి చేస్తున్నాను, Gopichand.
Gopichand.
That also is, I cannot say no, but that is also a very important role of the film. So స్లోగానే అవుతుంది. సో ఎక్కడో ఏదో తగులుతుంది.
Exactly,
I'm waiting, as I told you, some day one opportunity is going to knock my door. I'm ready for it.
you are ready for it.
I'm waiting for it. I'm waiting.
In జనరల్గా మీరు అంటే ఇంత ప్యాషనేట్ విజన్ మీ కెరీర్ మీద మీకు, మీ క్యారెక్టర్ల మీద మీకు వన్ డే అని ఛాలెంజ్ చేస్తున్నారు మీరు అండి. మీకు అసలు బేసిక్గా మీకు ఎలాంటి క్యారెక్టర్స్ అయితే
I want to do everything. I want to do every character,
అంటే మీకు మైండ్లో కొన్ని క్యారెక్టర్లు ఉంటాయి కదా.
everything.
ఒక షబానా ఆజ్మీ చేసింది, ఒక స్మితా పాటిల్ చేసింది, ఒక విజయశాంతి గారు చేశారు,
Yeah, డెఫినెట్గా I want to play.
ఒక Meena అద్భుతమైన క్యారెక్టర్లు చేసింది.
I want చేయాలండి, అన్నీ చేయాలని ఉంది. Because నేను సీరియస్గా తీసుకోకుండా ఒక part of my career I have ruined. So దాన్ని రిపేర్ చేసుకుని నేను వచ్చి నేను మళ్ళీ ఇక్కడ నిలబడడానికి it took so many years. So now I know what I want. Now I can use the word greedy. I am greedy for work now.
Now you are greedy. ఇప్పుడు దురాశపరురాలు మీరు.
I want work now. I want to work everything. I don't want ఈ particular, no, I want to do everything.
మీరు ఇప్పుడు ఇందాక మాట అన్నారు, Puri Jagannadh character, Puri Jagannadh double smart, డబుల్ స్మార్ట్లో మీకు అది ఆ క్యారెక్టర్ ఎలాంటి ఇమేజ్ ఇస్తుంది అనుకుంటున్నారండి?
అవునండి,
అంటే చూడగానే ఎస్
యాజ్ అ యాక్ట్రెస్ అండి, అంటే ఒకటి అందంగా ఉంటాను, ఆవిడ ఫ్రేమ్లో రాగానే ముచ్చటగా ఉంటారు అనేది is a proved factor.
అంటే మీరు
There is nothing new I have to.
proved, everybody knows అండి, it is as good as the sun rises in the east.
<laughs> So it is a very normal thing. కానీ మంచి ఆర్టిస్టు అనేది ఒకటి ఉంది, కానీ ఈవిడ ఇలా కూడా చేయగలదా అన్న ఒక క్యారెక్టర్ అది. ఇంకా I can't reveal because movie is going to release, so I can't talk more about it.
ఇంకా అంతకన్నా చెప్పలేరు. అంతకన్నా Yes, Exactly. ఇప్పుడు మీరు అంటే డిమాండ్ చేసి మరి, అంటే డిమాండ్ అంటే మీరు ఎవరికి ఫోన్లు చేసి ఎవరు మాట్లాడరు అనుకోండి, మీ తాలూకా స్ట్రాటజీ అర్థమైన వాళ్ళు మీకు మంచి క్యారెక్టర్లు రాసుకుని పిలుస్తున్నారు అనుకోండి, మీరు రెమ్యునరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా డిమాండింగ్ పొజిషన్లోకి వెళ్ళిపోయారండి లేకపోతే
For sure, అది ఉంటుంది కదండి.
అదే నేను అది కదా కెరీర్ గ్రోత్ కి right indication.
That is నేను అదే చెప్తున్నాను కదా, నేను అక్కడికి వెళ్ళడానికే ఇక్కడ వదులుకున్నాను కదా.
ప్రైస్ ఇండెక్స్ అంటాను చూడండి, అట్లాగే అదే ఇండెక్స్. సో మీరు ఆ విషయంలో కూడా కొట్టేశారు.
Brands are expensive.
అక్కడ కూడా గోల్ కొట్టేశారు.
Brands are expensive. Pragathi Mahavadi is a brand.
అంటే మీరు ఇందాక మధ్యలో ఒక మాట అన్నారు, రూయిన్ చేసుకున్నాను మళ్ళీ రిపేర్ చేసుకున్నాను. ఆ రూయిన్ అండ్ రిపేర్ అన్నది మీ లైఫ్ జర్నీలో ఒక కామన్ ప్యాటర్న్ గా వస్తూ వచ్చిందండి. అది ఇప్పుడు మీరు అన్న తర్వాత ఇంకో 10 years తర్వాత కూడా ఉండే అవకాశం ఉందా?
ఇంకా లేదండి. Because ఇంకా మనం తీసుకునేది మొండితనంతోటో ఇప్పుడు దాకా అంటే తెలియక చేశాను, ఒక ఇన్నసెన్స్లో చేశాను, ఒక అహంకారంతో చేశాను, లేకపోతే ఒక హేస్టీ డెసిషన్స్ తీసుకున్నాను అనేది అదంతా ఇప్పుడు మనం చెప్పామంటే చెప్పు తీసుకుని తంతారు, ఎవ్వరు ఊరుకోరు.
దూకుడుతనంగా చేసి. Hats off to Pragathi, hats off.
ఇప్పుడు I can't give such excuses. I have to be responsible on what I'm doing, what I'm talking, what మాటకి చేతకి లింక్ ఉండాలి. మనం చెప్పేదానికి, మనం చేసేదానికి, ఎదుటోళ్ళు చూసేదానికి మొత్తం లింక్ ఉండాలి. లేకపోతే I'm answerable.
Sync link ఉండాలి ప్రతి దానికి.
లేకపోతే I'm answerable to you. You're asking me today with ఒక క్వశ్చన్ మీరు అడిగారు అని అంటే నేను సమాధానం చెప్పి, నేను అది చేసి, మీరు అది చూసిన తర్వాత రేపు అది మీరు చూడకపోతే నా మాటకి వాల్యూ లేదు, వాల్యూ ఉండదు.
వాల్యూ ఉండదు.
సో ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారన్న దానికి నేను I cannot talk whatever comes in my mind because it is recorded.
అవునండి.
కొన్ని కోట్ల మంది చూస్తారు.
చూస్తారు.
వాళ్ళు నన్ను అడగకపోయినా సమ్వేర్ కాన్షియస్ గా వాళ్ళు ఈ మాట అన్నావు కదా, మరి ఏంటి ఇలా చేసావు?
ఎక్కడో రికార్డ్ అయి ఉంటుందండి. ప్రగతి అందుకే ఆ మాట అంటారు.
అది పడకూడదు. So I believe in that when you say something, make sure you're doing it.
కానీ మీరు ఇంత స్టబ్బర్న్ నేచర్ ఉన్న పర్సన్, పిల్లల పెంపకంలో మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడాలు గట్టా ఏం లేదా?
<laughs>
ఎందుకంటే వాళ్ళు సెపరేట్ ఇండివిజువల్స్ కదా. ఇప్పుడు పిల్లలు ఇద్దరు అంటే వాళ్ళు ప్రతిదీ మన మాటే వినమంటే వాళ్ళకి బోర్ కొడుతుంది.
See, నేను చెయ్యను కదండి.
అవునా?
I have let both of them independently grow. నేను వాళ్ళని పిల్లలు పిల్లలు ఈ లైఫ్ లాంగ్ నాతో ఉండబోయే వాళ్ళు కాదు. రేపు వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళ లైఫ్ వాళ్ళు గడిపే. So I have always raised them as different individual. వాళ్ళు నా ప్రాపర్టీ అనుకుని నేను ఎప్పుడు పెంచలా.
వాళ్ళు రేపు ఫేస్ చేయాల్సిన వరల్డ్ని వాళ్ళకి పరిచయం చేస్తూ వాళ్ళని నేను, I'm only a guidance. I have brought them to this world. It is my responsibility to bring them up, raise them.
To shape them up, shape them up.
వాళ్ళు సోషల్లీ హిండ్రెన్స్ అవ్వకుండా వాళ్ళని తీసుకు రావాల్సిన ఒక బాధ్యత నేను నెరవేర్చాను. అంతేకాని I cannot claim them as a property life long నేను వాళ్ళతో ఉంటాను.
అదే నేను చెప్పినట్టుగానే ఉండాలి, నా దగ్గరే ఉండాలి.
No, not at all. I have నేను రైట్ ఫ్రమ్ చిన్న వయసు నుంచే వాళ్ళకి తినాలంటే తినండి, లేదంటే లేదు. I will not force also. ఏ విషయం నేను వాళ్ళలో ఫోర్స్ చేసింది లేదు. ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలి, నో. నేను ఇలా ఉన్నప్పుడు నన్ను చూసే సగం నేర్చేసుకుంటారు వాళ్ళు.
అంతేలేండి. సావిత్రి గారి అమ్మాయి
నేను అబద్ధం చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు, అబద్ధం చెప్పకూడదు అని నేను అనకూడదు, నేను చెప్పకూడదు. నేను చెప్పింది చూసి వాళ్ళు వాళ్ళని చెప్పకూడదు అని అంటే contradictory statement.
Exactly.
So that is something I been consciously with raising my children. I been very conscious.
అదే సావిత్రి గారి అమ్మాయి విజయ చాముండేశ్వరి గారు ఒక్కోసారి ఓ మాట అంది నాతో, never ever teach your children, be an example అని.
అంతే అంతే. I believe in that. అంటే నేను వాళ్ళకి పెద్దగా నేనేం రెస్ట్రిక్షన్స్, ఇది తినండి, ఇది తినకూడదు, ఐస్ క్రీమ్ తింటే జలుబు చేస్తుంది.
మీరు అర్థమయ్యారా మీ పిల్లలకి?
Oh, they love me.
అవునా?
<laughs> They love me. They look up to me. వాళ్ళు they very proud of me.
అవునా?
They very proud of me.
Great, great.
Extremely proud. They very proud.
Okay. అంటే నేను ఒక కాన్షియస్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నానండి మిమ్మల్ని, ఒక క్వశ్చన్ ట్రై చేస్తాను. అదేంటంటే ఇప్పుడు పిల్లలు ఇద్దరిని ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా పెంచేస్తారు. టుమారో వాళ్ళ చాయిస్ల ప్రకారం వాళ్ళు వెళ్ళిపోతారు. ప్రగతి ఒంటరిది అయిపోతుందని ఎప్పుడు అనిపించలేదా మీకు?
No, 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 <laughs> no, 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 not at all.
At a stage వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ప్రగతి ఒక్కరితే అయిపోతుందని అనిపించలేదా?
No. ఒంటరితనం ఏముందండి? నో. ఇప్పుడు ఒక రాంగ్ రిలేషన్షిప్లో ఉండి అది ఎందుకున్నావా అని ఫీల్ అవ్వడం కన్నా ఎవ్వరు లేకుండా ప్రశాంతంగా ఉండడాన్ని నేను నమ్ముతాను. దానికి బదులు I have a nice dog at home, so I feel that's much a better companion than having a wrong companion.
Then man then
So yeah, if it has to come naturally, that's a different thing. కానీ కాన్షియస్లీ, యా, సో కాన్షియస్గా నేనేమి ఎఫర్ట్ చేయట్లేదు.
అది సహజంగా జరగలేదు కదా, జరగలేదు.
న్యాచురల్గా అయ్యిందంటే మేబీ. <laughs> So I'm not working towards that.
అది ఇప్పుడు ఎంతవరకు అవకాశం ఉందో చెప్పలేం.
I feel నేను ఇంకా I just started my career, నేను ఇంకా ఏవి చేయలేదు. Because I'm not a person who believe in నేను ఎన్ని సినిమాలు చేశాను తెలుసా, నాకు ఎన్ని లాంగ్వేజెస్ చేశాను, నేను హీరోయిన్గా చేశాను, నేను ఎన్ని హిట్లు ఇచ్చాను. I don't like talking. Basically what I have done is over.
It is over. ఆ రోజుల్లో నా జుట్టు ఎంత ఉండేది, ఆ రోజుల్లో నేను I don't like talking that.
You don't talk about those days.
Those days are gone. It is not there anymore. What are you today?
Today, tomorrow.
What are you going to be tomorrow? What are you working for tomorrow is what I believe in.
Tomorrow.
So I will not sit and waste time about no, sitting and talking about old stories. No.
రేపటి
నాకు ఇప్పుడే స్టార్ట్ అయిందండి కెరియర్. I'm still newcomer.
అంటే మీకు ప్రగతి అంటే మీకు మీనింగ్ తెలుసా?
తెలుసు, ప్రోగ్రెస్,
ప్రోగ్రెస్. కాబట్టి Pragathi, progress is every day.
అభివృద్ధి, అభివృద్ధి.
అభివృద్ధి.
ఎస్, తెలిసి పెట్టారో తెలియక పెట్టారో కానీ I'm living my name.
సో Pragathi,
Yes
yes, Pragathi అంటే అనుక్షణం అభివృద్ధి చెందడమే ప్రగతి అంటే.
yes, అవును అవును, టువర్డ్స్ ప్రోగ్రెస్.
సో ఆ పేరు మాత్రం మీకు చక్కగా ముమ్మూర్తుల సరిపోయిన పేరు పెట్టారు మీ వాళ్ళు.
ఎస్, కుదిరింది.
ఏమండి,
ఎస్, I అదే I feel thanks to my dad. Yeah,
మీరు చిన్నప్పుడు your a fatherless child, నాన్నగారు లేకుండా అమ్మ దగ్గర పెరిగారు మీరు.
yes, అవునండి.
Now the same thing is happening to your children. ఈ రెండు ఫేజెస్ మధ్యలో మీకు ఏమైనా తేడా కనిపిస్తున్నదండి? Being you
చాలా తేడా ఉందండి, చాలా చాలా తేడా ఉంది. Because there is a difference between me and my mother.
okay,
How I take up things. My mother was a very naive, భయస్తురాలు, పాపం ఫేస్ చేయలేని, timid, very innocent.
meek, timid, meek, innocent. Naive is the right word అండి, Right word.
And she was, yeah, naive is the word. She's a very, very innocent woman who couldn't face, who didn't know what life was all about. And till she passed away, she was immature. She didn't know. But no, my children are not having my mother as mother. They have me, <laughs> Pragathi.
Pragathi.
So yeah, so definitely they don't have that. That definitely makes a lot of difference.